శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసం మొదటి సోమవారం ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అన్నమయ్య జిల్లా మొలకలచెరువు మండలం మద్దినాయనపల్లి గ్రామం ఎనుమలవారిపల్లి శ్రీ శ్రీనివాస భజన మండలి కళాకారులు శ్రీ భ్రమరాంబికాదేవి వారికి శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రావణ మాసం మొదటి రోజు అయిన దానివల్ల ఈ శ్రావణ మాసం చాలా పవిత్రంగా చేస్తాము. ఈ పవిత్రంగా చేసే దాంట్లో మనకు కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఈ సందర్భంగా మనం చేయాలని నిర్ణయించుకున్నాము. దానికి వచ్చి మనకు గౌరీమాత ఇక్కడ వచ్చేసి మనకు భ్రమరాంబ భ్రమరాంబ గురించి ఒక చిన్న స్తోత్రం అంటే దండకం దండకం ఒకటి చెప్పాలనుకుంటాను నేను.
శ్రీ భ్రమరాంబది.
మీరందరూ శ్రీమన్ మహామానిని చిత్త సంకాలిని చిత్కళారూపిణి చిన్మయ స్వరూపిణి భక్త మందాకిని పాప సంహారిణి పాద పద్మద్వయకరి బాలచంద్రానన పరమ సంకాలిని కాలిని మోహిని దాకిని చేతిని ప్రేమతో నిరసాక్షణి యక్షిణి రక్షణి పాతాళ లోకేశ్వరి చంద్రమౌళేశ్వరి జగదేకీశ్వరి శంకరి శ్రీకరి ఈకరి రాజరాజేశ్వరి దేవదేవేశ్వరి ద్వైతేశ్వరి హేమావతి రత్న వస్త్రాధరి రత్న సింహాసని కేయూర రత్నవాణి గంగాధరి సులతన్వేషిణి శృంగారపాటిని అల్లిని వేణి ఆబాల గోపాల ముందుంగా ముందంగా నీ అందమ్మ చూపి మాయందు ఇంపొంద మా ముందు కావచ్చి మా కోరికలు అందించి ఎల్లప్పుడూ తప్పులను ఎంతకును మమ్ము రక్షించవే, మా ముందు శత్రులను భక్షించవే. నీపాటి నీసాటి ఏపాటి దేవుళ్ళను కొలవమే, మా గడ్లను చూడమే, పువ్వులను జల్లమే, పువ్వులను జల్లమే, పూజను చేయమే, మేము కూడా పొగడమే. కాత్యాయని కాళి కాంకాళి ఓంకారకాళి వటవృక్షకాళి నాగ పొన్నాగ శ్రీబిల్వ నింబ కడంబోయి అంబోయి వనవాసదాయి భోగేశదాయి సౌభాగ్యదాయి మాయి ఉమాయి శ్రీ మహాదేవి కులదాదేవి వయ్యారి శృంగారి నీనామంజీర కాపాడవే, కన్నులను చూడవే, వేవేగరావే, మా ముందు నిల్వవే, మానవులు ఈడేర్చవే, ఆబోతు కంఠములను పక్ష భోజ్యములు చలిమిండి పానకములు చక్కెరలు ఒకరలు చక్కగా భుజింపవే, జాగు నీకేటికే నేటికే రాగదే మా నైవేద్యములు కొని పోగదే. శ్రీరామవాసిని జాలిని జాలిని ఖడ్గ కేయూర చాప బాణములను బట్టి ఇంజీరములను బట్టి నీ కీలుండు జారంగా తిలకమ్ము లేడంగా నీ కాలి ఎన్నెల్ గల్లు గల్లుమోయ ఫలాఫలమని చేతి ఖడ్గము వేయంగా నీ బదలారస్తము ప్రబలింప రావమ్మ రుద్రమ్మ భద్రమ్మ వేగమే రావమ్మ. నమస్తే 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 నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.